హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్ are no కాంటాక్ట్లో ఉంటారో మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, మీకు రీయూనియన్ అవుతుందా లేదా, లేదా మీరు మూవ్ ఆన్ అవ్వాలా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావాలని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. One to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశిలో అయినా మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ ఆఫ్టర్ సెపరేషన్ తర్వాత మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా చూద్దాం. మళ్ళీ మిమ్మల్ని తిరిగి కాంటాక్ట్ చేస్తారా లేదా, చేయాలనుకుంటున్నారా లేదా. మీ person present energy nine of wands, nine of swords under the deck. ఇక్కడ మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్లయితే నాకు కనిపిస్తుంది. Because separation కారణం మీ పర్సనే. మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో ఒక విషయం దాయడం వల్ల కానీ, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కానీ మీరు సెపరేట్ అయిపోయారు. Because తన present energy nine of wands అంటే చాలా లైక్ మీ దగ్గరికి చేరుకోవాలంటే ఇప్పుడు తనకు చాలా కష్టం. మేబీ మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీరు అసలు ఈ పర్సన్ కాల్స్ లిఫ్ట్ చేయక అంటే తన కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం కానీ, తను కలవకపోవడం కానీ చేస్తూ ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఏంటంటే ఎలాగైనా మిమ్మల్ని మీట్ అవ్వాలి, రీచ్ అవ్వాలి అనే థాట్స్లో అయితే ఉన్నారు. బట్ అది అవుతుందో లేదో అన్నది కూడా మీ పర్సన్కి టెన్షన్గానే ఉంది, because తను చేసిన మిస్టేక్ అలాంటిది ఇక్కడ. And under the deck nine of swords, చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఆఫ్టర్ సెపరేషన్ తర్వాత మీ పర్సన్ అయితే పీస్ఫుల్గా లేరు. తను మిమ్మల్ని దేని గురించి అయితే బాధ పెట్టారో ఇప్పుడు ఆ బాధ మీ పర్సన్ కూడా పడుతున్నారు. ఖచ్చితంగా డే అండ్ నైట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. And over thinking and regret కూడా ఉంది. తను చేసింది కరెక్ట్ కాదు, మిమ్మల్ని బాధ పెట్టాను అనే ఒక ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ ఫీలింగ్స్ వచ్చేసి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే ten of wands, high priestess and six of cups.
తను చాలా ఎమోషనల్ బర్డెన్ క్యారీ చేస్తున్నారు. ఓకే, మీరు సెపరేట్ అయిపోయిన దగ్గర నుంచి ఇలా జరిగింది, నేను చేయడం వల్ల ఇలా అయ్యింది, సో అనవసరంగా రిలేషన్షిప్ పోయింది, what ever, అలా థాట్స్ అన్ని ఒక ఎనర్జీ కింద చేసి దాన్ని క్యారీ చేస్తున్నారు. సో దాన్ని let go చేయట్లేదు, ఎప్పుడో ఒకసారి గుర్తు చేసుకోవడం కాదు, దాన్ని అలా క్యారీ చేయడం వల్ల మీ పర్సన్ చాలా ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అండ్ హై ప్రీస్టెస్, సో తన ఫీలింగ్స్ని బయటకు కనిపించనివ్వట్లేదు. తను బాగానే ఉన్నట్టయితే కనిపిస్తున్నారు అందరికీ, బట్ తను అసలు బాగాలేదు. Because nine of wands, ten of wands, nine of swords, చాలా చాలా హెవీ ఎనర్జీస్ అయితే క్యారీ చేస్తున్నారు. సో మీ పర్సన్ అయితే రైట్ now చాలా చాలా సఫర్ అవుతున్నారు మెంటల్లీ. అండ్ తను ఏదైతే మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్ అయితే తను ఖచ్చితంగా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా రీయూనియన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. బట్ రైట్ now అయితే రీయూనియన్ గురించి అయితే థాట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రీకన్సిలేషన్ అయితే బాగుండు, ఇంకొక ఛాన్స్ వస్తే బాగుండు అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది as of now. And intentions three of cups, the moon and seven of swords. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి మీరు అడుగుతారని తెలుసు. ఆ థర్డ్ పార్టీ వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు. మీరు ఈ థర్డ్ పార్టీని అసలు బేర్ చేసే సిచ్యువేషన్లో లేరు, అది కూడా మీ పర్సన్కి తెలుసు. దానికి నేను ఎలా సమాధానం చెప్పాలి, ఏమని సమాధానం చెప్పాలి అని కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because the moon చాలా చాలా ఓవర్ థింకింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకా మీకు తెలియకుండా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి మీతో చెప్పాలా వద్దా, అట్ the same time తన హిడెన్ ఫీలింగ్స్ మీతో చెప్పాలా వద్దా అనే ఒక థాట్ ప్రాసెస్లో కూడా ఉన్నారు. సో ఎక్కువగా రిగ్రెట్ ఫీలింగ్ కనిపిస్తుంది, రీయూనియన్ అయితే బాగుండు అని ఒక థాట్ ప్రాసెస్ కనిపిస్తుంది. బట్ మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలి అనే ఒక థాట్ కూడా మీ పర్సన్కి ఉంది. Because మీరు ఏ రీజన్ వల్ల అయితే సెపరేట్ అయిపోయారో దాని గురించి మళ్ళీ ఏదైనా డిస్కషన్ వస్తే లేదా ఆర్గ్యుమెంట్ వస్తే తన పాయింట్స్ ఎలా పెట్టాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. కర్కాటక రాశి, మీనరాశి. సో ఖచ్చితంగా రిగ్రెట్ అయితే ఉంది మీ పర్సన్కి. సో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం.
Four of Wands, Five of Wands, Wheel of Fortune and Justice. తనకు ఖచ్చితంగా రీయూనియన్ కావాలని ఉంది, బట్ రైట్ నో తనైతే యాక్షన్ తీసుకోవాలా లేదా అని ఇంకా డౌట్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. Let's clarify. ఒకసారి క్లారిఫై చేసిన తర్వాత చూద్దాం తీసుకుంటారా లేదా అని. King of Pentacles, Ace of Wands. Yes, తీసుకుంటారు, బట్ not immediately, slow స్లోగా తీసుకుంటారు. Because తను రైట్ now తను చేసిన మిస్టేక్కి రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎలా రీచ్ అవుట్ అవ్వాలి, మేబీ మీరు రెస్పాండ్ అవుతారా లేదా, మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలి, ఇలా మీ పర్సన్కి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. సో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు, బట్ స్లోగా టైం అయితే పడుతుంది. సో ఇమీడియట్ యాక్షన్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. బట్ మీ పర్సన్కి ఏదైతే మిస్టేక్ జరిగిందో దానివల్ల ఖచ్చితంగా తను రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ క్యాన్సర్. సార్ మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. Temperance, Ten of Cups, Eight of Wands and Page of Pentacles. మీరు చాలా చాలా పేషెన్సీతో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సాజిటేరియస్, ధనుసు రాశి అయి ఉండొచ్చు. మీరు చాలా చాలా పేషెన్సీతో సిచ్యువేషన్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఎలా వెళ్తుంది చూద్దాం అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. మీరు ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు కూడా రీయూనియన్ అవ్వాలని ఉంది. కమ్యూనికేషన్ కోసం అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఎవరైతే ఇక్కడ మ్యారేజ్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటారో మీరు ఖచ్చితంగా మీకు ఆల్రెడీ కిడ్స్ కూడా ఉంటే మీ పర్సన్, మీ హస్బెండ్ are me wife ఖచ్చితంగా పిల్లల కోసమైనా తిరిగి వస్తారని ఒక థాట్ ప్రాసెస్లో మీరు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కమ్యూనికేట్ చేస్తారా అని అయితే మీరు ఎదురు చూస్తున్నారు. ఎస్, అండ్ ఇక్కడ ఫ్యామిలీ సపోర్ట్ కూడా తీసుకోవాలి అనే ఒక సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు. ఇన్ కేస్ వాళ్ళు ఒక స్టెప్ వేయకపోతే మీ రిలేషన్షిప్ని వదులుకోకూడదు, ఫ్యామిలీ సపోర్ట్ అయినా తీసుకోవాలి అని. బట్ మీరైతే చాలా హోప్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మ్యారీడ్ అవ్వచ్చు, మీరు అన్మ్యారీడ్ అవ్వచ్చు, మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తే బాగుండు, రీయూనియన్ అయితే బాగుండు అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. అసలు రీయూనియన్ అవుతుందా లేదా అనొచ్చు, because me person అయితే యాక్షన్ తీసుకుంటారు. రీయూనియన్ అవుతుందా లేదన్న చూద్దాం.
Tower, Three of Wands, King of Cups, under the deck Page of Wands. Uh, ఖచ్చితంగా ఫౌండేషన్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు, బట్ నియర్ ఫ్యూచర్లో ఇద్దరు ఫౌండేషన్ గురించి ఆలోచిస్తారు. రిలేషన్షిప్ ఫర్దర్గా ప్రోగ్రెస్ ఎలా ఉండబోతోంది, ఒక కమ్యూనికేషన్, ఒక హెల్దీ కమ్యూనికేషన్ అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ కంప్లీట్ రీయూనియనా కాదన్న చూద్దాం. Empress, Nine of Pentacles, Magician and Two of Cups. But ఇక్కడ ఏంటంటే మ్యూచువల్ లవ్ అండ్ రెస్పెక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు ఇండివిజువల్గా ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటేనే రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది. అంటే ఒకరికొకరు ఇద్దరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి. Then Two of Cups, mutual love, definitely ఇక్కడ న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. బట్ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి ఇక్కడ. అది మీరు ఇద్దరు మాట్లాడుకునే సిచ్యువేషన్లో ఉంటుంది. నాకు నాకు నువ్వు ఇలా ఉండాలని మీరు, లేదా ఆ పర్సన్ నువ్వు నాతో ఇలా ఉండాలని. సో మీరిద్దరు ఒకరితో ఒకరు డిస్కషన్ చేసుకున్న తర్వాత మీరు ఓకే అనుకుంటే ఇక్కడ నాకు రీయూనియన్ కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు. సో ఎవరైనా సరే మీరు ఒకవేళ మీ ఇద్దరు టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు ఒప్పుకోకపోతే మేబీ మీ రిలేషన్షిప్ అక్కడితో ఆగిపోవచ్చు. But chances are very very high reunion అయ్యే chances, because Two of Cups with Ace of Cups ఉంది. ఖచ్చితంగా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Because me person కూడా యాక్షన్ తీసుకుంటున్నారు. స్లోలీ స్లోలీ అయినా సరే యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అయినా ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయినా ఉండొచ్చు. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటి ఈ సిచ్యువేషన్ అన్న చూద్దాం. Okay, Knight of Pentacles, Page of Pentacles, Seven of Wands and King of Wands. మీ గురించి మీరు ఎప్పుడు స్టాండ్ తీసుకోండి, which is very important. ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది, కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. మీరు ఒకవేళ రిలేషన్షిప్లో ఉంటే స్టెబిలిటీ వస్తుందా లేదా అని ఎవరైనా అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా స్టెబిలిటీ అనేది వస్తుంది. But slowly again, because Knight of Wheels. And focus on yourself no matter what. So energy oracle messages చూద్దాం. పేషెన్సీ. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనకి థింగ్స్ అనుకూలంగా లేనప్పుడు పేషెన్స్ అనేది చాలా చాలా important. So be patient and action. మీరు ఏదైనా ఒక విషయంలో యాక్షన్ తీసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవచ్చు. This is the right time. And indecision, మీరు ఏదైనా ఒక డెసిషన్ మేకింగ్ చేసేటప్పుడు మీకు క్లారిటీ లేదు అని అనుకుంటే మీరు టైం తీసుకుని డెసిషన్ తీసుకోండి, లేదంటే ఎవరైనా సజెషన్ తీసుకోండి. అంతేగాని మీకు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మాత్రం డెసిషన్ అయితే తీసుకోవద్దు.
A time for healing. ఎవరైతే సరే ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటి వాళ్ళతో ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటారో this is the time for healing. మీరు హీల్ అవ్వడానికి ఇదే మంచి time. Conclusions are within reach. మీరు ఏదైనా ఒక ప్రాబ్లం గురించి సొల్యూషన్ కావాలి కావాలి అనుకుంటున్నారు బట్ రావట్లేదు అని అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే conclusions are within reach. Under the deck a fairy climax approaches, full moon in Aries. Some of you dealing with Aries fire sign. So మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉన్నారు, దానికి ఎటువంటి సొల్యూషన్ రావట్లేదు అని అంటే వెరీ సూన్ దానికి సొల్యూషన్ అయితే రాబోతుంది. Stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. So me relationship గురించి ఎప్పుడైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, అది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. Worth waiting for, divine timing is at work in your love life. ఎవరైనా సరే నా పర్సన్ కోసం నేను వెయిట్ చేస్తాను అని ఎవరైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా అది వర్త్ వెయిటింగ్ ఫర్ అన్నమాట. And make the effort, great love is worth taking the steps you are guided to take. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఈసారి యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు, because ఈ రిలేషన్షిప్ని వదులుకోవడం మీ పర్సన్కి అయితే అస్సలు ఇష్టం లేదు. So make the effort. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్ సర్వే చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. Thank you.